ఫస్ట్ లైక్ ఎవరిది? ఫస్ట్ కామెంట్ ఎవరిది? త్వరగా త్వరగా రండి రండి ప్లీజ్. తొలి లైక్ ఇచ్చాను. Thank you అన్న. హాయ్ అన్న, good afternoon, welcome to Masthan B live. అస్సలాము అలైకుం. సలాము అలైకుం. వలైకుం అస్సలాం అన్న. తిన్నావా? ఏం తిన్నావు? ఎట్లున్నావు?
కామెంట్ చేయండి, ఎక్కడ చేస్తున్నారు? లైవ్ రీచ్ అవ్వలేదేమో, ఎవరు రావట్లేదు. రండి రండి ప్లీజ్. ఇంకేంటన్నా, తిన్నావా? డ్యూటీలో ఉన్నావా? ఏందో చీమలన్నీ ఉన్నాయి. First like done. ఎంతమంది చేస్తారు ఫస్ట్ లైక్? వదినా హాయ్ వదినా, good afternoon, welcome to Masthan B live. Hi hi, అస్సలాము అలైకుం. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ వదినా. తిన్నావా? ఏం తిన్నావు? ఎలా ఉన్నారు కాసిం గారు అంటుంది.
ఏం చేస్తున్నారు మస్తాని వదిన? నేను గిన్నెలు కడిగా, ఇంకా అన్నం తిన్నాము అని. తిన్నాం రండి. అన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. వెళ్ళిపోయింటే బాయ్ చెప్పండి. ఏందో చీమలు వచ్చేసినాయి, నల్ల చీమలు. కాశీ గారు రాలేదా? వచ్చారు, పైన ఉన్నారు. ఫస్ట్ లైక్ అన్నారు. అమ్మో, ఈ చీమలు కూడా ఏందో నాకు అర్థం కావట్లా. ఒకటేసారి బాబు పాలు కాంచేస్తాడు. ఎందుకు కాసిం గారికి అన్న అని పిలు పిలుస్తు పిలుస్తుంటావు? పిలుస్తుంటావు. కాసిం గారికి అన్న అనే నేను ఫస్ట్లోనే అన్న అనే పిలిచిన, అలా పిలవద్దు అన్నారు. ఎవరు పిలవద్దండి అన్నారు. ఇంకా ఈ మధ్య మొన్న దసరా ఆఫర్ అంటే అది దసరా ఆఫర్ లాగా దసరా ఆఫర్ పోయింది, దీపావళి ఆఫర్ పోయింది, మొన్న ఏదో కొత్తగా ఆఫర్ ఇచ్చారు. స్పెల్లింగ్ మిస్టేక్ అన్నా అని పిలిచే వాళ్ళు ఉంటే పిలవండి అని. ఆ రోజు మీరు లేరు అనుకుంటా లైవ్లో. వామ్మో, ఇదేంది ఇది? ఏందో ఈ చీమలు ఎక్కేస్తాండయి. ఎప్పుడు నేను చూడలేదు. మొన్న మొన్న నైట్ మొన్న నైట్ లైవ్లో.
హాయ్ చిన్న అన్న, welcome to Masthan B live. Good afternoon. ఎలా ఉన్నారు? Please like, comment. Live reach అవ్వలేదని నాకు అర్థం అవుతుంది, కానీ ఏం చేయను. చెప్పండి అన్నా, తిన్నారా? ఎట్లుంది హెల్త్? బాగుందా అన్నా? ఏం తిన్నావు? పత్యం ఏమైనా చెప్పారా? వామ్మో. ఉన్నారా? లైవ్ యాప్ మళ్ళీ పెడతాను, ప్లీజ్ రండి. లైవ్ రీచ్ అవ్వలేదు.